హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను కేవలం ఒక ఇరవై రూపాయల చొప్పున ఒక నలభై రోజుల పాటు, అంటే రోజుకి ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ మనం ఒక నలభై రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే రోజుకి ఇరవై ఇరవై రూపాయల చొప్పున మనం పెంచుకుంటూ డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవాలండి. ఇలా ఇక్కడ నేను మీకు రాసి చూపిస్తాను. ఇలానే ఈ పద్ధతిలోనే మీరు కూడా సేవ్ చేసుకున్నారనుకోండి, పంతొమ్మిది వేల రూపాయల నుంచి ఒక లక్ష డెబ్బై ఒక్క వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకుంటే ఇంత మనీ సేవ్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అండ్ అలానే స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. అంటే స్కీమ్స్ గురించి అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి ఉన్నాయండి. అంటే మనం దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే వేటిలో వేటిలో కట్టుకుంటే డబ్బులు అనేటివి రెట్టింపు అవుతాయి. అండ్ పోస్ట్ ఆఫీస్లో ఏ స్కీమ్స్లో కడితే ఎంత డబ్బులు వస్తాయి అనే వీడియోస్ అయితే ఉన్నాయి. అండ్ అలానే money saving ideas కూడా ఉన్నాయండి. అంటే రూపాయి నుంచి బిగించేసి money saving ideas అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా ఈ money saving idea forty days money saving idea అని చెప్పాను కదండి. ఒక నలభై రోజులు ఇలా నేను చూపించే పద్ధతిలో సేవ్ చేసుకుంటే పంతొమ్మిది వేల రూపాయల నుంచి ఒక లక్ష డెబ్బై ఒక వేల రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అది ఎలాగో ఇక్కడ నేను మీకు రాసి చూపిస్తాను. అంటే ఈ నలభై రోజుల్ని పది పది రోజులకు డివైడ్ చేసుకోవాలి. ఒక పది రోజులు ఒక పద్ధతిలో, ఒక పది రోజులు ఒక పద్ధతిలో, ఇంకొక పది రోజులు ఇంకొక పద్ధతిలో, అండ్ ఇంకొక పది రోజులు ఇంకొక పద్ధతిలో ఇలా ఇలా అయితే సేవ్ చేసుకోవాలండి డబ్బులు. ఇంకప్పుడు ఫస్ట్ పది రోజులు కూడాను మనము అంటే ఈ money saving ఐడియా రోజు నలభై రోజుల పాటు అయినా సేవ్ చేసుకోవచ్చు. లేదు వన్ ఇయర్లో మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఉన్నట్లుగా ఒక నలభై రోజుల పాటు, అంటే వన్ ఇయర్కి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదా, ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో కేవలం ఒక నలభై రోజులు మాత్రమే దాచుకున్నా సరిపోతుంది. ఇంకప్పుడు ఫస్ట్ పది రోజులు కూడాను మనం ఫస్ట్ తారీఖు అంటే ఫస్ట్ రోజు మనం వంద రూపాయల నుంచి బిగించేసుకొని తర్వాత రెండో రోజు ఒక నూట ఇరవై రూపాయలు సేవ్ చేసుకోవాలంటే ఆ వంద రూపాయలకి ఒక ఇరవై రూపాయలు యాడ్ చేసుకోవాలి తర్వాత రోజు. అండ్ అలానే మూడో రోజు కూడాను నూట నలభై రూపాయలు సేవ్ చేసుకోవాలి, అంటే నూట ఇరవై రూపాయలకి ఇంకొక ఇరవై రూపాయలు యాడ్ చేసుకొని నూట నలభై రూపాయలు సేవ్ చేసుకోవాలి. అండ్ నాలుగో రోజు నూట ఇరవై రూపాయలు నూట అరవై రూపాయల దాకా సేవ్ చేసుకోవాలంటే మూడో రోజు మనం నూట నలభై రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా, ఆ అమౌంట్కి ఒక ఇరవై రూపాయలు పెంచుకొని నూట అరవై రూపాయలు ఇలా అయితే సేవ్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం వంద రూపాయల నుంచి బిగించేసి ఒక ఇరవై ఇరవై రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఒక పది రోజులు దాచుకుంటాము. తర్వాత పది రోజులు కూడా అంటే పదకొండో రోజు నుంచి ఇరవయో రోజు వరకు మనము ఫస్ట్ పదకొండో రోజు రెండు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. పన్నెండు పన్నెండో రోజు రెండు వందల నలభై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. పదమూడో రోజు రెండు వందల ఎనభై రూపాయలు, పద్నాలుగో రోజు మూడు వందల ఇరవై రూపాయలు, అలా రోజుకి ఒక నలభై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. ఈ పది రోజులు కూడా అంటే రెండు వందల రూపాయల నుంచి బిగించేసి రోజుకి నలభై నలభై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ పది రోజులు కూడా. తర్వాత పది రోజులు అంటే ఇరవై ఒకటో రోజు నుంచి ముప్పై రోజు వరకు మనం రోజుకి అరవై అరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. ఇరవై ఒకటో రోజు మూడు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఆ మూడు వందలకు ఒక అరవై రూపాయలు యాడ్ చేసుకుని ఇరవై రెండో రోజు మూడు వందల అరవై రూపాయల సేవ్ చేసుకోవాలి. ఇరవై మూడో రోజు నాలుగు వందల ఇరవై రూపాయలు, ఇరవై నాలుగో రోజు నాలుగు వందల ఎనభై రూపాయలు, ఇలా ఒక అరవై అరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ ఈ పది రోజులు కూడా సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే ముప్పై ఒకటో రోజు నుంచి నలభై రోజు వరకు ఈ పది రోజులు కూడా మనం రోజుకి ఎనభై రూపాయల చొప్పున సే పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. అంటే ఇప్పుడు ముప్పై ఒకటో రోజు నాలుగు వందల రూపాయల నుంచి బిగించేయాలి. ముప్పై రెండో రోజు అంటే ముప్పై ఒకటో రోజు మనం నాలుగు వందల రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా, ఆ నాలుగు వందల రూపాయలకి ఒక ఎనభై రూపాయలు పెంచుకొని నాలుగు వందల ఎనభై రూపాయల సేవ్ చేసుకోవాలి. ముప్పై మూడో రోజు ఐదు వందల అరవై రూపాయలు, ముప్పై నాలుగో రోజు ఆరు వందల నలభై రూపాయలు, అలా ఒక ఎనభై ఎనభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ పది రోజులు కూడాను. ఇంక ఇప్పుడు మనం ఫస్ట్ పది రోజులు కూడాను ఫస్ట్ రోజు వంద రూపాయల నుంచి బిగించేసి రోజుకు ఒక ఇరవై రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోమని చెప్పాను కదా. అలా ఈ పది రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి పంతొమ్మిది వందల రూపాయలు అయితే అవుతాయి. అండ్ అలానే పదకొండో రోజు నుంచి ఇరవయో రోజు వరకు రోజుకి నలభై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోమని చెప్పాను కదా. అంటే ఫస్ట్ రోజు మనము రెండు వందల రూపాయల నుంచి బిగించేస్తాము, తర్వాత నలభై నలభై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటామని చెప్పాను కదా. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి ఈ పది రోజులు కూడాను మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే తర్వాత పది రోజులు కూడాను రోజుకి అరవై అరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అంటే మూడు వందల రూపాయల నుంచి బిగించేసుకొని రోజుకి అరవై అరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ పది రోజులు కూడా. ఇలా సేవ్ చేసుకుంటే ఐదు వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతాయండి. అండ్ అలానే తర్వాత పది రోజులు కూడాను మనము రోజుకి ఒక ఎనభై ఎనభై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ రోజు అంటే ముప్పై ఒకటో రోజు నాలుగు వందల రూపాయల నుంచి బిగించేస్తాం కదా, తర్వాత ఒక ఎనభై రూపాయలు పెంచుకొని అలా సేవ్ చేసుకోవాలి. ఎనభై ఎనభై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ పది రోజులు కూడా. ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము మొత్తం కలిపి. అంటే ఒక పది రోజులు పంతొమ్మిది వందల రూపాయల చొప్పున, ఇంకొక పది రోజులు మూడు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున, ఇంకొక పది రోజులు ఐదు వేల ఏడు వందల రూపాయల చొప్పున, ఇంకొక పది రోజులు ఏడు వేల ఆరు వందల రూపాయల చొప్పున ఇలా అయితే సేవ్ చేసుకుంటాము. నలభై రోజులు కలిపి మనము మొత్తము పంతొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అదే ఒక ఎనభై రోజుల పాటు సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటాము, అండ్ ఒక నూట ఇరవై రోజుల పాటు అలా సేవ్ ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటాము, అండ్ నూట అరవై రోజుల పాటు సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటాము, రెండు వందల రోజుల పాటు సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటాము అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మూడు వందల అరవై రోజుల దాకా సేవ్ చేసుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకుంటాం అనేది అయితే నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తానండి. అంటే ఈ money saving idea one ఇయర్కైనా యూజ్ చేసుకోవచ్చు. అంటే వన్ ఇయర్కి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదండి. రోజు దాచుకునే వాళ్ళు చక్కగా మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకున్నారనుకోండి ఇలా నేను చూపించే పద్ధతిలో, అది కూడా ఒక నలభై రోజులు ఇలా, ఇంకొక నలభై రోజులు ఇలా, అంటే నలభై రోజులు నలభై రోజులు డివైడ్ చేసుకొని ఇలా సేవ్ చేసుకోవాలి. ఇలా వన్ ఇయర్ మొత్తం సేవ్ చేసుకున్నారనుకోండి ఒక లక్ష డెబ్బై ఒక వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక ఎనభై రోజుల పాటు సేవ్ చేసుకుంటే ముప్పై ఎనిమిది వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక నలభై రోజుల పాటు సేవ్ చేసుకుంటే పంతొమ్మిది వేల రూపాయలు. అండ్ ఒక నూట ఇరవై రోజుల పాటు సేవ్ చేసుకుంటే యాభై ఏడు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఒక నూట అరవై రోజులు మాత్రమే సేవ్ చేసుకున్నారనుకోండి డెబ్బై ఆరు వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అంటే నూట అరవై రోజులు అంటే మనము నలభై రోజుల్ని ఒక నాలుగు సార్లుగా అయితే సేవ్ చేసుకోవాలి. అంటే ఒక నలభై రోజులు ఇలానే ఇంకొక నలభై రోజులు అలా నాలుగు సార్లుగా సేవ్ చేసుకోవాలి. తర్వాత రెండు వందల రోజులు మాత్రమే సేవ్ చేసుకున్నారనుకోండి తొంభై ఐదు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇదే పద్ధతిలో ఒక రెండు వందల రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే నలభై నలభై రోజుల్ని ఇలా రెండు వందల రోజులు లాగైతే ఒక నలభై రోజులు ఒక విధంగా, మళ్ళీ ఇంకొక నలభై రోజులు కూడా అలానే అలా అయితే సేవ్ చేసుకోవాలి. అప్పుడు తొంభై ఐదు వేలు అయితే అవుతాయి కదండి. తర్వాత రెండు వందల నలభై రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక లక్ష నలభై వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే నలభై నలభై రోజులలాగా ఇలానే నలభై నలభై రోజులకు డివైడ్ చేసుకొని రెండు వందల నలభై రోజులు కూడా సేవ్ చేసుకోవాలి. అండ్ ఇలానే మనం ఒక రెండు వందల ఎనభై రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక లక్ష ముప్పై మూడు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే ఒక మూడు వందల ఇరవై రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక లక్ష యాభై రెండు వేల రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక మూడు వందల అరవై రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక లక్ష డెబ్బై ఒక్క వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో మనం చేసే ఖర్చుల్లోనే రోజు కొంత కొంత ఖర్చు అనేది తగ్గించుకొని చక్కగా ఇలా డబ్బులు సేవ్ చేసుకోవచ్చండి. అంటే వన్ ఇయర్కి రోజు అయినా దాచుకోవచ్చు. రోజు దాచుకోవాలి, రోజు దాచుకోవడానికి మా దగ్గర డబ్బులు ఉంటాయి అనుకున్న వాళ్ళు వన్ ఇయర్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు ఈ money saving idea. అంటే వన్ ఇయర్లో కూడా మనము నలభై నలభై రోజులకు డివైడ్ చేసుకొని ఇలా మూడు వందల అరవై రోజుల పాటు సేవ్ చేసుకుంటే ఒక లక్ష డెబ్బై ఒక వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. లేదు ఒక టూ ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని టూ ఇయర్స్కి మనకి ఏడు వందల ముప్పై రోజులు ఉంటాయి కదా, ఏడు వందల ముప్పై రోజులు ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. ఏడు వందల ముప్పై రోజుల్లో ఒక మూడు వందల అరవై రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకున్నా కానీ ఒక లక్ష డెబ్బై ఒక వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే రోజు మార్చి రోజైనా సేవ్ చేసుకోవచ్చు. మనకి ఏడు వందల ముప్పై రోజులు ఉంటాయి కదా, ఏడు వందల ముప్పై రోజుల్లో రోజు మార్చి రోజు అలా డబ్బులు ఇలా ఇదే పద్ధతిలో నేను చూపించే పద్ధతిలో ఇలానే సేవ్ చేసుకుంటే ఒక లక్ష డెబ్బై ఒక్క వేల రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు కదండి. లేదు మేము వన్ ఇయర్లో ఒక నలభై రోజులు మాత్రమే సేవ్ చేసుకుంటాం అనుకుంటే పంతొమ్మిది వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. లేదు ఎనభై రోజులు మాత్రమే సేవ్ చేసుకుంటాం అనుకున్నా కానీ ముప్పై ఎనిమిది వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు కదా. ఇలా చక్కగా డబ్బులు అనేటివి రోజు కొంత కొంత డబ్బులు తీసుకొని ఓ పక్కన పెట్టుకుంటే చక్కగా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అండి మనము. అంటే మనకి ఇంట్లో ఆడవాళ్ళము చేసే ఖర్చులు వేస్ట్ ఖర్చులు కొంచెం ఖర్చులు తగ్గించుకుంటే మనము చక్కగా ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనము చేసే ఖర్చుల్లోనే కొంచెం పొదుపుగా ఆలోచించి పొదుపుగా ఖర్చులు చేసుకున్నాం అనుకోండి, డబ్బులు అలా కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ పొదుపుకి పిసినారితనానికి చాలా డిఫరెన్స్ అనేది ఉందండి. చాలామంది పొదుపు చేసే వాళ్ళని పిసినారాళ్ళు అంటూ ఉంటారు. పిసినారితనం అంటే వేరు, పొదుపు అంటే వేరు. అంటే పొదుపు అంటే మనం చే మనము ఇప్పుడు కూరగాయలు ఒక రెండు వందల రూపాయల్లోకి కూరగాయలు కొందామని చెప్పి మార్కెట్కి అయితే వెళ్ళామనుకోండి, ఆ రెండు వందల రూపాయల్లోనే మనము ఒక ఇరవై రూపాయలు కనుక మిగిల్చుకుంటూ కూరగాయలు కొనుక్కున్నాం అనుకోండి, దాన్ని పొదుపు చేయటం అంటారు. అండ్ అసలు కూరగాయలే తెచ్చుకోకుండా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళని పిసినారాళ్ళు అంటూ ఉంటారండి. అంటే నా ఒపీనియన్ ప్రకారం నేను ఇలానే ఆలోచిస్తూ ఉంటాను. అసలు ఏమి కొనకుండా ఉంటారు కదా, వాళ్ళనే పిసినారాళ్ళు అంటారు. అన్నీ కొనుక్కుంటేనే వాటిల్లో మనం కొన్ని కొన్ని ఖర్చులు తగ్గించుకుంటూ డబ్బులు పొదుపుగా యూజ్ చేసుకొని ఇలా చక్కగా సేవింగ్స్ చేసుకునే వాళ్ళని పొదుపు చేయటం అంటారు కదండి. మీరేమంటారు? అంతే కదండి, పొదుపు చేయటం వేరు, పిసినారితనం వేరు కదా. నేనైతే ఇలానే అనుకుంటూ ఉంటాను. మమ్మల్ని కూడా అందరు పిసినారాళ్ళు అంటారు. నేనైతే మేము పిసినారాళ్ళం కాదు, పొదుపు చేసేవాళ్ళం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. మీరు కూడా అంతేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.